హాయ్ ఫ్రెండ్స్, అందరూ అయితే చేరువ వీడియో పెట్టమని అడుగుతుంటే ఈరోజు చేరువ చేస్తాను. నేనైతే క్యాబేజ్ వేసి వేపుకుంటానండి. మీరు ఉల్లిపాయలైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, ఉల్లిపాయలు కానీ క్యాబేజీ కానీ. చూసారు కదండి, ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఉల్లిపాయ ముద్ద, జీడిపప్పు. జీడిపప్పు అంటే జీడిపప్పు నూకండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి మంచిగా, ఒక గంట ముందు పెట్టుకోవాలి. తర్వాత చూడండి ఒకసారి వేసుకోవాలి. వేసారు కదండి, వేసి ఒకసారి కలిపి ఇప్పుడు మనకి సరిపడేంత సాల్ట్, కారం, మసాలా అయితే వేసుకోవాలండి. వేసి బాగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. ఇప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, అది బాగా కలిపిన తర్వాత మినరల్ వాటర్ అయినా పర్లేదు, మన పంపు నీళ్ళు అయినా పర్లేదు. మేమైతే మినరల్ వాటర్ యూజ్ చేస్తామండి టేస్ట్ కోసం. నాకైతే ఇంత చేరువ కావాలి మా బండి దగ్గరికి. వేసి కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా పర్లేదు, చేసుకోకపోయినా పర్లేదు. నేనైతే లైట్గా వేసుకోవాలి. లైట్గా అయితే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి కొద్ది కలర్ కోసం. మరీ తెల్లగుంటే బాగోదు కదా. వేసి నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని మరగబెట్టుకోవాలండి. మెంతాకు అండి, కస్తూరి మెంతాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుందండి. అంతేనండి, చేరువ వీడియో అంటే ఇంకేం లేదండి. చేరువ కోసం పెద్ద కష్టపడాల్సిన అవసరం ఏమి ఉండదు. నా వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేసి ఇంకా ఏం కావాలో కామెంట్లో చెప్పండి, నేను కంపల్సరీగా చేసి పెడతాను, ఒకరోజు కాకపోయినా ఒకరోజు. మన ఛానల్ పేరు తెలుసు కదండి, BOBBILI andagaadu, అది నేనేనండి. Thank you.